మామూలుగా ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఉద్యోగ సంఘాలతో ఏడాదికో దానికి సంబంధించిన అంశాల మీద చర్చ అనేది నడుస్తుంది. ప్రస్తుతం అటువంటి పరిస్థితులు ఉన్నా సరే ఎందుకని మీటింగ్లు పిలవట్లేదు?
అంత చర్చ జరగలే. మొన్న ఇన్ని రోజులు మేము మీటింగ్ పెట్టి గొడవ అడిగి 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 ప్రెస్ మీట్లు అడిగితే మొన్న ఆగస్టులో, ఈ ఆగస్టులో ఒక 10 రోజుల కిందట జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ పెట్టిండ్రు. పెట్టినప్పుడు కూడా నన్ను పిలవలే, నన్ను రానివ్వలేదు. సస్పెన్షన్లో ఉన్నాను. సస్పెన్షన్కు అంటే ఉద్యోగిగా నేను సస్పెన్షన్లో ఉండడం వేరు, నేను అసోసియేషన్ నాయకుడిగా ఎలక్షన్లో గెలిచి ఉన్నప్పుడు నాకు దాన్ని అడ్డుకునే అధికారం లేదు ప్రభుత్వానికి.
ఉద్యోగ సంఘాలకు సంబంధం లేదు కదా! అవును. అవును.
అయినా కావాలని నేనైతే గట్టిగా మాట్లాడతాను, అడుగుతాననే ఉద్దేశంతో నన్ను రానివ్వలే. సరే, మిగతా ఉద్యోగులు అందరూ పోయారు. వాళ్ళు కూడా ఉద్యోగ సంఘ నాయకులు అందరూ కూడా ఉద్యోగ సమస్యలన్నీ వాళ్ళకు గట్టిగానే చెప్పిండ్రు. వాళ్ళు ఏ సమస్యకు కూడా రెస్పాండ్ అవ్వలే. అన్నీ రాసుకొని విని లాస్ట్ ఫైనల్గా అనేది మీరు చెప్పినట్టు అన్నీ రాసుకున్నాము, విన్నాము, ఇవన్నీ సీఎం గారికి చెప్పి వీటి మీద తర్వాత ఏం చేయాలనేది ఆలోచిస్తామని చెప్పారు తప్ప ఉద్యోగులు చెప్పిన ఒక్క సమస్యకు కూడా అక్కడికక్కడ చిన్న చిన్న సమస్యలకు కూడా పరిష్కారం ఇవ్వలే. 15 నెలల తర్వాత ఒక మీటింగ్ పెట్టి అట్లా ఉంది గవర్నమెంట్ పరిస్థితి. ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో 3 ఇష్యూస్, 3 హామీలు పక్కకి వెళ్ళినాయి.
అవును.
ఒకటి ఉద్యోగులు గౌరవించడం, సిపిఎస్ జీపీఎస్ కంటే మెరుగ్గా చేద్దామనేది, ఐఆర్ ఇవ్వడం అనేది పోయింది. పిఆర్సీ కమిషన్ పెరుగైన పిఆర్సీని ఇస్తామని చెప్పారు. గత ప్రభుత్వమే పిఆర్సీ కమిషన్ అపాయింట్ చేసింది. అపాయింట్ చేసిన పిఆర్సీ కమిషనర్ గవర్నమెంట్ మారంగానే రిజైన్ చేసిండు. వాళ్ళు ఎందుకు రిజైన్ చేసిండో, ఆయన మీద ఏమైనా ఒత్తిడి ఉందో మనకైతే తెలియదు. ఆయన రిజైన్ చేశాడు. రిజైన్ చేసిన పిఆర్సీ కమిషనర్ స్థానంలో ఇప్పటి వరకు పిఆర్సీ కమిషనర్ 15 నెలలు అయినా పిఆర్సీ కమిషనర్ని అపాయింట్ చేయలే. ప్రభుత్వం మెరుగ్గైన పిఆర్సీని వెంటనే ఇస్తామంటే నువ్వు పిఆర్సీ కమిషన్ని అపాయింట్ చేయకుండా, పిఆర్సీ రిపోర్ట్ లేకుండా మళ్ళీ కమిషన్ అపాయింట్ చేసినాక ఆయన రిపోర్ట్ ఇవ్వడానికి సంవత్సరం పైన టైం తీసుకుంటాడు మామూలుగా. అంటే సంవత్సరం అనేది తక్కువ.
అంటే గత ప్రభుత్వంలో ఉందది?
ఇంకా కావాలని గవర్నమెంట్ ఎక్స్టెండ్ చేసి 2-3 ఏళ్ళకి కూడా రిపోర్ట్ ఇచ్చిన టైం ఉన్నాయి. ఆయన రిపోర్ట్ ఇవ్వడానికి సంవత్సరం 2 ఏళ్ళు తీసుకుంటే దాన్ని మళ్ళీ ఎగ్జామిన్ చేయడానికి సంవత్సరం 2 ఏళ్ళు తీసుకుంటే, ప్రభుత్వం వాళ్ళు ఎగ్జామిన్ చేసి మాతో చర్చలు జరిపి ఏమైనా చేయడానికి ఇంకా 2 ఏళ్ళు తీసుకుంటే ఇంకా ఉద్యోగులకు ఎప్పుడు పిఆర్సీ ఇచ్చేది ఎప్పుడు? అంటే 2029 ఎన్నికల ముందు పిఆర్సీ ఇవ్వడానికి, అంటే ఎలక్షన్ టైంలో ఎలక్షన్ బెనిఫిట్ అవ్వడానికి పిఆర్సీ 2029 దాకా లాగడానికి, పోస్ట్ పోన్ చేయడానికి ప్రభుత్వం కావాలని కాలయాపన చేస్తుంది.
<chuckles> హోల్డ్‌లో పెట్టి.
పిఆర్సీ కమిషన్ అపాయింట్ చేసిన పిఆర్సీ కమిషన్ రిజైన్ చేస్తే, రిజైన్ చేసిన పిఆర్సీ కమిషనర్ స్థానంలో 15 నెలలుగా పిఆర్సీ కమిషన్ అపాయింట్ చేయకుండా ప్రభుత్వం ఉందంటే ఉద్యోగుల పట్ల, అంటే ప్రభుత్వం ఉద్యోగులు అంటే ఎంత లెక్కలేనితనం ఉందో ఇది ఒక్క చిన్న ఉదాహరణ చాలు.
సార్ ఒకటి చెప్పండి. అంతకుముందు చీమ చిటుక్కుమన్నా సరే వైసీపీ ప్రభుత్వం ఉండంగా ఉద్యోగ సంఘాలందరూ కూడాను పడిపోయి రచ్చరచ్చ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మొన్న కూడాను కొన్ని రూరల్ ప్రాంతాల్లో హోంగార్డులకి జీతాలు చాలా ఆలస్యంగా ఇచ్చారు. ఆ విషయం మాట్లాడలేదు. తర్వాత టీచర్ల కౌన్సిలింగ్ బదిలీలకు సంబంధించి కూడాను రకరకాల ఆరోపణలు వచ్చినాయి. దాని గురించి మాట్లాడలేదు. ఇదంతా ఎందుకని జరుగుతుంది?
అంటే ఒకటి మాట్లాడలేదంటే అసోసియేషన్ నాయకులు మాట్లాడుతున్నారు కొందరు. అంటే 2 రకాలు ఉంటాయి అసోసియేషన్లు. ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర యాక్సెసిబిలిటీ ఉండి సీఎం దగ్గరికి వెళ్ళగలిగిన వాళ్ళు బయట మాట్లాడకుండా సీఎం గారి దగ్గర గట్టిగా మాట్లాడి పనులు చేయించవచ్చు. అది మంచిదే అట్లా వాళ్ళు చేస్తే.
అవునవును.
అక్కడికి వెళ్ళలేని వాళ్ళు గట్టిగా మాట్లాడి వాళ్ళ అదే అట్లా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ ఏం పట్టించుకోవడం లేదు ఉద్యోగుల గురించి.
అంటే ఆ అవకాశం ఇప్పుడు ఉందంటారా అని? గతంలో మీరు
అసలు ఉద్యోగులు వాళ్ళు అంటే మాకు శక్తి లేదు, వీళ్ళు వేసే అంత ఓట్లు వేయకుంటే ఎంత అనుకుంటారో, వీళ్ళ వల్ల ఏం కాదనుకుంటున్నారో, వీళ్ళతో ఏముందో కానీ మొత్తానికి ఈ 15 నెలల కాలంలో ప్రభుత్వ పనితీరు పరిశీలిస్తే ఉద్యోగులు అంటే లెక్కలేనితనం అనేది స్పష్టంగా కనపడుతుంది. ఏ విషయంలో చూసుకున్నా కూడా ఉద్యోగులు ఇవ్వాల్సిన విషయంలో, ఉద్యోగులను గౌరవించే విషయంలో కానీ, ఉద్యోగుల మీద దాడులు జరిగితే కేసులు పెట్టే విషయంలో కానీ మనం చూసినాము. ఎంత మొన్న శ్రీశైలంలో ఒక దాడి జరిగింది. అక్కడ ముందు శ్రీకాకుళంలో ఒక మహిళా ప్రిన్సిపల్ను ఎమ్మెల్యే గారి స్వయంగా వేధించిన సంఘటన చూసినాము.
నేనా? అవును.
ఇట్లాంటి గతంలో ఎప్పుడైనా జరిగినప్పుడు ఇమ్మీడియట్గా ప్రభుత్వం రెస్పాండ్ అయ్యి కేసులు పెట్టింది. ఇప్పుడు
అంటే నిన్న కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది అనంతపురం జిల్లాలో. దాడి చేయటం, ఇబ్బంది పెడతాం చేశారు.
మొన్న హోంగార్డును కొట్టారు. అదే ఇట్లాంటివన్నీ చాలా ఎక్కువైపోయినాయి.
అవును.
ఉద్యోగులు అంటే లెక్కలేనితనం ఉంది ప్రభుత్వంలో అనేది స్పష్టంగా కనపడుతుంది.
ప్రభుత్వ ఆసుపత్రుల్లో టీడీపీ నేతలు వెళ్ళి అక్కడ పనిచేయలేదని చెప్పేసి నర్సులు డ్రెస్సింగే చేస్తున్నారు, వాళ్ళని కూడా కొట్టేశారు.
అది నేను పేపర్లో చూసాను. అదే చెప్తున్నా, ఇప్పుడు గవర్నమెంట్కు అంటే ఉద్యోగులు అంటే ఒక చిన్న చూపు, లెక్కలేనితనం ఉండడం వల్ల.
అది అసలు విచిత్రం ఏంటంటే ఒక బెల్ట్ షాపు గొడవ మధ్యన కొట్టుకున్నారంట. అదేదో డిస్టర్బెన్స్ అవుతే ఆసుపత్రికి తీసుకొచ్చారు. వాళ్ళకి వైద్యం చేసే క్రమంలో డాక్టర్ని, నర్సుల్ని అందరిని కొట్టేశారు.
అవి చూసిన నేను పేపర్లో, అవునవును పేపర్లో చదివినాను నేను.
అది మరీ దారుణం కదా.
అదే చెప్తున్నానా, అంటే గవర్నమెంట్ ఉండే లెక్కలేని ఉద్యోగులు అంటే ఒక లెక్కలేనితనం ఉంది, చిన్న చూపు ఉంది కాబట్టి మిగతా కిందని వరకు ఎవరు
అదే అంటే ఒకటి కరోనా సమయంలో చాలా రకాలుగా ఇబ్బందులు ఉన్నా సరే ఎక్కడో కూడా ప్రజలు కానీ నాయకులు కానీ ఉద్యోగస్తుల్ని ఏమైనా అనటం కానీ వాళ్ళ మీద అటాక్ చేయటం కానీ చేయలే. ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే అంత డిసిప్లిన్గా ప్రభుత్వం నడిచింది, ఉద్యోగస్తుల పట్ల కూడా అలా ఉంది. కానీ ఇప్పుడు అటువంటి పరిస్థితులు లేకపోయినా సరే డిసిప్లిన్ ఎందుకు ఉండట్లేదు నాయకులు?
అంటే అదే చెప్తున్నా కదా, పై స్థాయి వాళ్ళే మా పార్టీ వాళ్ళకి పనులు చేయకపోతే మీ సంగతి చూస్తామని అంటే ఇంకా కింది వాళ్ళకు బలం వస్తుంది కదా.
అవును.
ఉద్యోగుల మీద చాలా ఈజీగా ఉద్యోగుల మీదకి వస్తున్నారు. వాళ్ళు చెప్పినట్టు వినాలి, నిబంధనల సంబంధం లేదు. వాళ్ళు చెప్పిన వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలి, వాళ్ళు చెప్పిన వాళ్ళకి ఏదైనా ఇవ్వాలి, రూల్స్ గురించి ఆలోచించడం లేదు. కాదు కుదరదు అంటే వాళ్ళ మీద దాడి చేస్తున్నారు.
అవునవును.
అది కేవలం గవర్నమెంట్ ఇట్లాంటి కంట్రోల్ పైనుంచి కంట్రోల్ చేయకపోతే ఉద్యోగులు మరింత ఇబ్బంది పడతారు.
సార్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఆథరైజ్డ్ ఉద్యోగ సంఘాలు ఉన్నాయి సార్?
ఆథరైజ్ గవర్నమెంట్ రికగ్నేషన్ ఇచ్చిన సంఘాలు దాదాపు 100 ఉన్నాయి.
100 ఉంటాయండి.
అందులో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మెంబర్స్ 14 ఉన్నాయి. మిగతా రిజిస్టర్డ్ సంఘాలు చాలా
అంటే డైరెక్ట్ ప్రభుత్వం యాక్సెస్ ఉండి పని చేయగలమని స్థాయి ఉన్న సంఘాలు ఏమి కనబడని పరిస్థితి ఎందుకని ఉందంటారు?
ఉన్నాయి. అంటే అదే చెప్తున్నా కదా, గవర్నమెంట్ ఇప్పుడు ఎవరైనా ప్రతి ఒక్కరూ ఉద్యోగులకు సంబంధించి సమస్యలు పరిష్కరించాలని అనుకుంటారు.
అదే.
2 ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి గవర్నమెంట్ వచ్చి 1 year అయింది, ఇప్పుడే గవర్నమెంట్తో గొడవ ఎందుకు అనేది కొంత అసోసియేషన్ నాయకులకు ఉంటుంది.
అవును.
పనులు చేయించుకోవాలా గవర్నమెంట్తో అంటే గొడవ పడద్దు, అంత అగ్రెసివ్గా వెళ్ళొద్దు అనేది ఉంటుంది. ఇంకొకటి గవర్నమెంట్ కూడా ఏమీ యాక్సెస్ లేనప్పుడు గవర్నమెంట్ ఎంతకుముందు ఎవరైనా సీఎం గారు ఎప్పుడు 4 నెలలకు 5 నెలలకు రెగ్యులర్ కాకపోయినా అడిగినప్పుడు అపాయింట్మెంట్ ఇవ్వడము, మెయిన్ మెయిన్ సంఘాలకు అప్పుడు మా సెక్రటరీ అసోసియేషన్ కానీ, ఏపీ ఎన్జిఓస్ కానీ, రెవెన్యూ కానీ, ఇవన్నీ మెయిన్ సంఘాలంటూ 2 నెలలకు 3 నెలలకు ఒకసారన్నా కనీసం కలిసి ఏదైనా చెప్పుకునే అవకాశం ఇచ్చేవాళ్ళు.
అవును. మీటింగు. అవును. అవును.
ఇప్పుడు అదన్నీ ఏమీ లేదు. ఉద్యోగుల సంఘాలకు ఎవరికి కూడా సీఎం గారి దగ్గర ఎంట్రీ ఉన్నట్టు మనం కనపడడం లేదు.
హ్మ్.
మనకు పేపర్లో టీవీలో వస్తుంది కదా, కలిస్తే ఈ సమస్యలు చెప్పామని.
అవునవును.
ఈ సంవత్సర కాలంలో ఎవరైనా పోయి ఏదో ఫస్ట్లో పోయి బొకే వేయడము, గెలిచినప్పుడు పోయి బొకే వేయడము తప్ప, వీళ్ళ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినప్పుడు పోయి బొకే వేయడం తప్ప, ఉద్యోగ సమస్య మీద వెళ్ళి సమస్య గురించి మాట్లాడాము, ఇది పరిష్కరిస్తాము, లేదు ఈ టైంలో చేస్తాము అన్నాడు అన్న సందర్భం ఈ 15 నెలల్లో చూసినామా? ఎప్పుడు లేదు.
సార్, బొకే అంటే గుర్తుకొచ్చింది. బొకే ఇచ్చినప్పుడు కూడాను వివక్షగా గురైన ఐఏఎస్‌లు, ఐపీఎస్ అధికారులు ఉన్నారు కదా!
అవి మనం ముందు వాళ్ళ సంగతి మనం ముందు ఐఏఎస్లు ఐపీఎస్లు చెప్తున్నాం.
<laughs>
అంటే అసోసియేషన్లకు ప్రభుత్వంలో నుంచి
అదే. అంటే మీరు ఈ యూనియన్ సంఘాలోళ్ళు పార్టీలకు అతీతంగా పనిచేయాల్సిన మీరందరూ కూడాను ఒక పార్టీకి వాలటం వల్ల ఈ సమస్యలు వస్తున్నాయంటారా?
అది ఒకటి నా మీద ఎక్కువ ఆరోపణ ఉంది.
ఆ!
ఎందుకంటే నేను దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. మా ఫ్యామిలీ మెంబర్స్ పార్టీలో పనిచేసింది యాక్టివ్గా. నా భార్య ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ ముషీరాబాద్లో వైఎస్ఆర్సీపీ గట్టిగా పనిచేసింది. పోటీ కూడా చేయాలనుకుంటే ఇప్పుడు జగన్ సార్ ఆమెను పిలిచి ఇక్కడ మనం స్టేట్ డివైడ్ అయిపోయింది 2014 ఎలక్షన్కు స్టేట్ డివైడ్ అయిపోయింది, ఇక్కడ మనకు గెలిచే అవకాశం తక్కువ, ఊరికే నువ్వే ఖర్చు నష్టపోతావు వద్దు అని చెప్పి సర్ది చెప్పిండు.
వద్దు తెలంగాణ. హ్మ్.
అట్లా పార్టీతో మా ఫ్యామిలీకి అనుబంధం ఉంది కాబట్టి అట్లా అనుకోవడం ఒక ఎత్తు. రెండు, నా మీద గవర్నమెంట్ కొద్దిగా పాత 2019 14, 19 మధ్య నన్ను టార్గెట్ చేసి నన్ను 15 నెలలు సస్పెండ్ చేయడము, ఇలాంటి వాటి వల్ల వాళ్ళు నన్ను అట్లా ఫీల్ అవుతున్నారు. నేనేం చేయకపోయినా నేను ఒక పార్టీకి వ్యతిరేకమనే ఫీల్ అవుతున్నారు.
అంటే వాళ్ళ ప్రభుత్వం వచ్చినప్పుడల్లా మీ టార్గెట్.
నేను ఏదైనా మాట్లాడినా అది గవర్నమెంట్కి, అంటే నేను ఏదైనా మాట్లాడితే అది ఉద్యోగులకు సంబంధించిన సమస్యగా చూడడంలే, అది గవర్నమెంట్ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని మాట్లాడుతున్నారు. ఇంకొకటి ఏమంటున్నారు, గతంలో మాట్లాడలేదు, వైసీపీ ప్రభుత్వం మాట్లాడలేదు అంటారు. వైసీపీ ప్రభుత్వంలో నాకు బయట మాట్లాడే అవసరం రాలే. వైసీపీ ప్రభుత్వంలో ఏమైంది, మేము ఎప్పుడు అనుకుంటే అప్పుడు సీఎం గారిని కలిసేవాళ్ళం, ఆఫీసర్లను, సిఎస్ గారిని ఎవరిని కలిసేవాళ్ళం, అక్కడ కొట్లాడేవాళ్ళం.
అవును.
మీడియా ముందు గట్టిగా మాట్లాడకుండా మాకు కావాల్సింది గవర్నమెంట్ దగ్గర గట్టిగా చెప్పి ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారు, డిఏ ఎన్నో లేకుండా ఎందుకున్నారు.
అవును. ఆ సమస్య పరిష్కారం అయిపోయేది.
ఎప్పుడైనా డిఏ అంటే ఆ రోజు నేను పోయి అడిగి సీఎం గారితో మాట్లాడి లేదు సరే అని చెప్పి అప్పుడు డిఏలు వచ్చినాయి. ఏదైనా ఈ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ రెగ్యులరైజేషన్ కానీ ఇలాంటివన్నీ చాలా ఇష్యూస్ సీఎం గారి దగ్గర ఎప్పుడు పోతే అప్పుడు మాట్లాడి చెప్పి కన్విన్స్ చేసి చేసినాము, అధికారులతో మాట్లాడినాం. కాబట్టి అప్పుడు బయట మాట్లాడే అవకాశం రాలే, అవసరం రాలే. ఇప్పుడు మీరు అడగండి, పిఆర్సీ మీటింగ్లో కూడా ఏ ఉద్యోగ సంఘం 30 మంది దాకా ఉద్యోగ సంఘ నాయకులు మాట్లాడారు. ఏ ఉద్యోగ సంఘ నాయకులు నేను మాట్లాడండి, నేనే గట్టిగా అడిగింది, సార్ పిఆర్సీలో మీరు చేసేది మీరు అనుకున్న విధానం కరెక్ట్ కాదు, మీరు ఆఫీసర్లు నమ్ముతున్నారు, ఆఫీసర్లు అంతా మిమ్మల్ని మోసం చేస్తున్నారు, ఆఫీసర్లు చెప్పేదంతా తప్పు.
హ్మ్. జగన్ గారు చెప్పారండి? ఆ!
చాలా పెద్ద ఆర్గ్యుమెంట్ అయింది అప్పుడు సీఎం గారు నాకు బయట ఎవరికి తెలియదు.
ఆ!
ఆ ఫైనాన్స్ వాళ్ళు చెప్పింది నమ్ముకుంటే మునిగిపోతారు సార్, ఫైనాన్స్ వాళ్ళు చెప్పిందంతా శుద్ధ అబద్ధము, అవన్నీ తప్పుడు లెక్కలు, అవన్నీ తప్పుడు లెక్కలు అని నేను గట్టిగా నేనే మాట్లాడినా.
ఉద్యోగస్తులు ఇబ్బంది పడుతున్నారు.
మీరు 30 మంది ఉద్యోగ సంఘ నాయకులు కన్నా ఎవరైతే దాంట్లో పనులు ఎవరిని అడిగినా అదే చెప్తారు. అట్లా మేము అక్కడ వాళ్ళ దగ్గరే గట్టిగా కొట్లాడేవాళ్ళం. పనులు కొన్ని పనులు అన్ని కాకపోయినా కొన్ని పనులు చేసినాం. ఇప్పుడు ఆ యాక్సెస్ లేదు. ఇప్పుడు అధికారుల దగ్గరికి, సీఎం గారి దగ్గరికి ఆ యాక్సెస్ లేదు కాబట్టి ఇప్పుడు బయట మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ మాట్లాడితే అన్న వాళ్ళకి రీచ్ అవుద్దని మేము మీడియాలో గట్టిగా మాట్లాడుతున్నాం ఇప్పుడు. అంతే తేడా తప్ప ఉద్యోగుల సమస్యల మీద ఎప్పుడు మేము రాజీ పడలే.
సారు.
మేము కొట్లాడే వేదిక మారింది అంతే తప్ప ఉద్యోగుల పట్ల ఏం పడలే. అక్కడ బయట మాట్లాడుతున్నా అనే ఉద్దేశంతో ఇప్పుడు నన్ను ఒక పార్టీకి అనుకూలును, ఒక పార్టీకి వ్యతిరేకంగా అనే ముద్ర ఇప్పుడు వేస్తున్నారు.